అమర్నాథ్ శివలింగం వెనుక ఉన్న కథ తెలుసా? పార్వతీదేవి తనకు అమరత్వం యొక్క రహస్యాలను బహిర్గతం చేయమని శివుణ్ణి వేడుకుంటుంది. ఆ రహస్యం ఎవరి చెవినా పడకూడదనే ఉద్దేశంతో శివుడు పార్వతీదేవితో కలిసి కైలాసాన్ని వదిలి నిర్జన ప్రదేశం కోసం వెతుకుతూ చివరికి ఒక గుహలోకి ప్రవేశిస్తారు. అక్కడ ఎవరూ లేని ధృవీకరించిన శివుడు అమరత్వ రహస్యాలను పార్వతీదేవికి వివరిస్తాడు. కానీ అక్కడ ఒక పావురాల జంట నిశ్శబ్దంగా ఈ రహస్యాలను విన్నాయని, అందువల్ల వాటికి అమరత్వం సిద్ధించిందని చెప్తారు. ఆనాటి నుండి పావురాల జంట ఈ గుహలో నివసిస్తున్నాయట. అందుకే అమర్నాథ్ గుహను చేరుకోగానే యాత్రికులు గుహలో పావురాల జంటను దర్శించవచ్చు. ఈ గుహకు పేరు రెండు పదాల కలయిక ద్వారా వచ్చింది. అమర్ అంటే మరణం లేని, నాథ్ అంటే దేవుడు. అమర్నాథ్ గుహ శ్రీనగర్ నగరానికి సుమారు 140 కిలోమీటర్ల దూరంలో ఉంది. అమర్నాథ్ గుహలో ఉన్నది స్వయంభూలింగం. గుహ పైకప్పు నుండి నేలపై పడే నీటి బిందువులు గడ్డకట్టడం వల్ల స్టాలగ్మైట్ ఏర్పడి దాని ఫలితంగా మంచు శివలింగంలా ఏర్పడుతుంది. మన హిందువులకు అత్యంత పవిత్రమైన అమర్నాథ్ యాత్ర జూలై, ఆగస్ట్ నెలల్లో జరుగుతుంది.